తల్లి బిడ్డల ఆత్మీయ బంధం బంధం మీద కామ్రేడ్ మిత్రన్న రాసిన పాట. బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, తొమ్మిది మాసాలు మోసిన ఒడినే ఉయ్యాల చేసిన, నా ఇంటి గడపల్లో మెరిసిన, ఏ అయ్య చేతులు పోసిన, నన్నెత్తుక బొంగ ఏడుస్తామనుకుంటే నన్నెత్తుక బొంగ ఏడుస్తామనుకుంటే దినదిన గండము నీకమ్మా, కారడివి వార్తిని ఇందునమ్మా, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన. పెదరాసి పెద్దమ్మ కథ చెప్పుతా ఉంటే పేదల కథలింటివి, నిరుపేదల ఎతలింటివి, చెమ్మ చెక్కలాట ఆడుకో బిడ్డంటే చెడుగుడు నువ్వు ఆడితివి, తేడా ఆటల్లే వద్దంటివి, బడికెళ్ళి బుద్ధిగా చదువులే చదివిన ఇంటి పని చేసివి, ఎన్నో ఇగరాలు నేర్పిస్తివి, అన్ని విద్యలు నేర్చి అస్మానతెందుకని, అన్ని విద్యలు నేర్చి అస్మానతెందుకని అన్నల్లో చేరితివి, హక్కులకు తెగువకు తువ్విస్తివి, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన. ఊరంతా బతుకమ్మ పేరుస్తూ ఉంటే నాకేడ పండుగుంది, ఓ బిడ్డ నాకేడ పర్మముంది, పల్లెంత సద్దుల వైనాలు పడుతుంటే నీ మాటే సద్ది మూట, నాకు నీ తలపే ఆటపాట, ఆకలి ఆపద రోజులు నీ వెంటే కడుపుకేమి తింటివో, నా బిడ్డ కడసారి ఏమంటివో, నిలువెల్ల గాయాలు నీ వల్ల వలకంగా, నిలువెల్ల గాయాలు నీ వల్ల వలకంగా, వేలాది గొంతులో కోరసి పాడంగా, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన.
మరిన్ని వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి.